బాగానే ఉంది.
ఏం నచ్చింది అన్న? ఏం బాగుంది? ఆరు గ్యారంటీలు అంటున్నాడు ఆయన. ఏం
ఆరు గ్యారెంటీలు అంటే అన్నీ అమలు కాలేదు ఇంకా.
సంవత్సరం
రైతులకైతే రుణమాఫీ అయింది, ఓ సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అయితే రుణమాఫీ అయింది. దాంట్లో బాగానే అనిపించింది.
సంవత్సరం పాలన మీద విజయోత్సవాలు జరుపుతురుగా, ఎట్లుందన్న? పింఛన్ రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తా అన్నాడు.
చేస్తారు, ఇంకా ఇంకా కాలేదు అవి.
kcr కి తేడా ఏందన్న? అంటే ఆయన బాగా చేసిండా పదేళ్ళు, ఈయన?
ఆయన kcrకి నాకు తేడా ఏంటంటే కొన్ని ఉద్యోగాలు ఉద్యోగాలు ఇప్పుడు వచ్చిన రికమెండెడ్గా ఇప్పుడు కొన్ని ఉద్యోగాలు ఇచ్చిండు. ఈ ఎగ్జామ్స్ కానీ ఏమో ఎగ్జామ్స్ పెట్టి పెట్టారు కదా, ఏంటి ఎగ్జామ్స్ కూడా పేపర్లు లీక్ అవుడు, విద్యార్థులకు కూడా చాలా ఇబ్బంది అయినాయి. ఇప్పుడు రాగానే వాళ్ళు డిఎస్ఆ ఏదో ఒకటి ఎగ్జామ్స్ నడిపించారు.
ఫ్రీ బస్ ఎట్లుందన్న?
ఫ్రీ బస్ అంటే బాయ్స్కి ఇబ్బంది అవుతుంది, బాయ్స్కి ఇబ్బంది అవుతుంది చాలా.
లేడీస్కి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు.
అది ఇంకా కాలేదు మరి. అది
రుణమాఫీ రెండు లక్షలు అన్నాడు.
రెండు లక్షలు కూడా నిన్న కూడా చెప్పిండు కదా, అది కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని అసెంబ్లీలో చెప్పిండ్రు కదా.
ఇందిరమ్మ పాలన అంటున్నాడు, కనిపిస్తుందన్న ఎప్పుడన్నా?
వాళ్ళు వచ్చి వన్ ఇయర్ అవుతుంది కదా.
ఇల్లు ఇయ్యలేదు, ఉన్నోళ్ళకి ఇస్తున్నాడు, లేని వాళ్ళకు మేము ఆయనే మేము కొట్లాడుతున్నాము. మరి ఇల్లు ఉన్న వాళ్ళకి అని ఇవ్వచ్చుగా, మేము కూలినాలు చేసుకొని బతుకుతాము. ఈ కిరాయిలు ఏడగడతాం? ఒక నెల ఇటు ఆడ వరకు సిప్పలు తీసి బయట ఎత్తేస్తున్నారు పిల్లలని. దాకా నా మొగోడు లేడు, నా మొగోడు చచ్చిపోయాడు తాగి తాగి. నా పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఓ కొడుకు కొడుకు అలాగా అయ్యిండు. మరి నేను ఎట్లా బతకాలి? మరి కిరాయి లే ఉంటే ఏం చేసుకొని బతకాలా? ఆ మూడు వేలలా ఎట్లా బతకాలా?
ఇప్పుడు మీరు ఇక్కడికి ఎన్ని ఎన్ని రోజులైంది వచ్చి? ఇప్పుడు ఎప్పటి నుంచి వస్తున్నారు? ఒకటే మొదటిసారేనా?
ఇప్పుడే ఫస్ట్ సారి ఆయన గెలిచి నుంచే ఇప్పుడే వచ్చినాము, బాలాజీ నగర్ నుంచి.
ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు? బాలాజీ నగర్ నుంచి వచ్చారు. ఎంతసేపు పట్టింది ప్రయాణం?
నాలుగు ఐదు గంటలకు వెళ్ళాము, ఏడు గంటలకు వచ్చినాము ఇక్కడికి.
పొద్దు పొద్దున్నే వచ్చారు. సో పనులు అయితే అని అనుకుంటున్నారు.
మరి అయితే మరి ఆయన చేతులు ఉన్నది ఇక. kcr ఇస్తాడు ఇస్తాడని ఆశతోటి ఉన్నాము. ఈయన గెలిచిండు, మరి ఈయన ఏం చేస్తాడో మాకు తెలియదు ఇక.
చూ చూస్తూ వేస్తున్నారు.
చూసుకుంటే వేస్తున్నాము ఇక. అరే మేము డబల్ బెడ్రూమ్ ఇస్తాము, మేము చేస్తాము, మేము అన్ని ఇస్తాము.
గెలిపించుకున్నాం, లేకపోతే లేదా kcr అయితే ఇవ్వలేదు కదా.
ఆయన ఏం చేసిండు kcr, ఏం పెట్టిండు అని అన్నాడు. ఇప్పుడు మేము ఇస్తాం, లేని వాళ్ళకి ఎంక్వైరీ చేసి డబల్ బెడ్రూమ్ ఇస్తాం అన్నాడు. ఇప్పుడు ఆయన ఇస్తాడా మరి ఏం చేస్తాడో చూడాలి ఇక.
చూడాలి,
ఆయన ఇస్తానేమో మళ్ళీ వస్తాడు, రాకపోతే ఆయన కూడా రాడు ఇక.
అంతే.
అంతేగా, ఆయన కూడా రాడు.